హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయిని. Welcome to Mom Stories. మనం ఈ వారం రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము. కొత్త సంవత్సరం అంటే చాలు మన మనసులో ఎంతో సంతోషం ఉంటుంది, ఎన్నో ఆశలు ఉంటాయి. మనం ప్రతి సంవత్సరం ఆరంభంలో ఈ సంవత్సరం నేను ఖచ్చితంగా మారాలి, చెడు అలవాట్లు మానేయాలి, నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, కోపం తగ్గించుకోవాలి అని మనకు మనమే గట్టిగా మాటిచ్చుకుంటాం. కానీ ఒక్కసారి నిజం చెప్పండి ఫ్రెండ్స్, ఆ మాట మీద మనం ఎన్ని రోజులు నిలబడతాం? పది రోజులు, ఇరవై రోజులు, మళ్ళీ మన పాత బద్ధకం వచ్చేస్తుంది కదా. మనం అనుకున్న మాట మర్చిపోతాం. మనసులో బాధ కలుగుతుంది. నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా వల్ల కాదేమో అని నిరాశపడతాం. ఫ్రెండ్స్, మీరు బలహీనులు కాదు, మీకు సరైన దారి తెలియకపోవడమే అసలు సమస్య. దీనికి మీరు పెద్దగా బాధపడే పనే లేదు. మన కష్టాలకు సమాధానం శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడో భగవద్గీతలో చెప్పాడు. కృష్ణుడు ఈ మాటలు ఋషుల కోసమో లేక కొంతమంది కోసమో చెప్పలేదు. సమాజంలో ఉంటూ ప్రతిరోజు కష్టసుఖాలు అనుభవించే మనలాంటి వాళ్ళ కోసమే చెప్పాడు. మనం ఇప్పుడు అనుకున్నది సాధించడానికి కృష్ణుడు చెప్పిన సులభమైన మార్గం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే అసలు తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవాలి. మనం అనుకున్న పని ఎందుకు చేయలేకపోవటానికి కారణం పక్కనున్న వాళ్ళో లేక మన పరిస్థితుల్లో అని అనుకుంటాం. అది అసలు కారణం కానే కాదు, మన మనసే అసలైన కారణం. భగవద్గీతలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఒక ప్రశ్న అడుగుతాడు. Krishna, నా మనసు ఒక్కచోట నిలబడటం లేదు, అది కోతిలాగా గెంతుతోంది. గాలిని చేత్తో పట్టుకోవడం ఎంత కష్టమో ఈ మనసుని అదుపు చేయడం కూడా అంతే కష్టంగా ఉంది అని అంటాడు. మీకు కూడా ఇలానే అనిపిస్తుంది కదూ? మీరు ఉదయాన్నే లేవాలి అనుకుంటారు, కానీ పొద్దున్నే మీ మనసు ఏం చెబుతుంది? అబ్బో చలిగా ఉంది, ఇంకొక ఐదు నిమిషాలు పడుకో అంటుంది. మీరు మీ మనసు మాట వింటారు. ఈ చంచలమైన మనసే మనకు అసలైన శత్రువు. ఇది ఒక మొండి పిల్లాడి లాంటిది. దానికి ఎప్పుడు సుఖంగా ఉండటమే ఇష్టం. శ్రీకృష్ణుడు ఇదంతా వింటాడు. ఆయనకు కోపం రాదు. ఆయన చిరునవ్వుతో, నిజమే అర్జున, మనసుని అదుపు చేయడం చాలా కష్టం అంటాడు. కానీ అది అసాధ్యం కాదు అని చెబుతూ రెండు చిన్న మార్గాలు చూపిస్తాడు. అవి ఎంత సులభం అంటే చదువురాని వారు కూడా దాన్ని పాటించవచ్చు. మొదటి మార్గం సాధన, అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం.
ఒక చిన్న పిల్లవాడు నడక నేర్చుకోవడం కోసం ఎప్పుడైనా గమనించారా? ఆ పిల్లవాడు పుట్టిన వెంటనే లేచి పరిగెడతాడా? లేదు కదా. లేచి నిలబడతాడు, కింద పడిపోతాడు, ఏడుస్తాడు కూడా. అంత మాత్రాన వాళ్ళమ్మ ఈ పిల్లాడు ఎందుకు పనికిరాడు, ఇక నడవలేడు అని అనుకుంటుందా? అనుకోదు కదా. మళ్ళీ ఆ పిల్లవాడిని లేపి నిలబెడుతుంది. ఆ పిల్లవాడు పదిసార్లు పడతాడు, ఇరవై సార్లు పడతాడు. కానీ ఏదో ఒకరోజు ఒక అడుగు వేస్తాడు, తర్వాత రెండడుగులు వేస్తాడు. ఇదే సాధన. మీరు కొత్త సంవత్సరంలో ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక్క రోజులోనే మొత్తం మారిపోవాలి అని చూడకండి. మీరు ప్రతిరోజు వ్యాయామం చెయ్యాలి అని అనుకుంటే మొదటి రోజే గంటసేపు కూర్చోకండి. మీ మనసు అస్సలు ఒప్పుకోదు. కేవలం ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి. కానీ ఆ ఐదు నిమిషాలు ప్రతిరోజు తప్పకుండా చేయండి. ఎప్పుడైనా ఒకరోజు చేయలేకపోతే మిమ్మల్ని మీరు తిట్టుకోకండి. మళ్ళీ మరుసటి రోజు మొదలు పెట్టండి. పాతకాలం నాటి బావిని ఎప్పుడైనా చూసారా? బావిగట్టు రాయి చాలా గట్టిగా ఉంటుంది. కానీ మెత్తటి తాడుతో రోజూ నీళ్లు తోడి తోడి ఆ గట్టి రాయి మీద కూడా ఘాట్లు పడతాయి. ఎందుకంటే రోజు ఆ తాడుని రాయడం వల్ల మీ చెడు అలవాటు ఆ గట్టి రాయి లాంటిది. మీ చిన్న ప్రయత్నం ఆ తాడు లాంటిది. కొంచెం కొంచెం ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇక రెండవ మార్గం, ఇది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన అద్భుతమైన రహస్యం. పని చేయడం మన బాధ్యత, కానీ ఫలితం గురించి ఆలోచించడం మన పని కాదు. మనం ఎందుకు ఫెయిల్ అవుతామంటే మనం ఫలితం గురించి అతిగా ఆలోచిస్తాం కాబట్టి. బరువు తగ్గాలి అని ఈరోజు మొదలు పెడతారు, రేపు మిషన్ ఎక్కి చూసుకుంటారు. బరువు తగ్గకపోతే నిరాశ పడిపోయి ఆపేస్తారు. మీరు ఫలితాన్ని చూస్తున్నారు కానీ చేసే పనిని కాదు. అలాగే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక రైతుని చూడండి. పొలం దున్నటం, విత్తనాలు వేయడం, నీళ్లు పెట్టడం, ఇది రైతు బాధ్యత. అది ఆయన శ్రద్ధగా చేస్తాడు. కానీ వర్షం కురిపించడం ఆయన చేతుల్లో ఉందా? లేదు కదా. అది దేవుడి దయ. వర్షం పడుతుందా, పంట వస్తుందా అని రోజు దిగులు పడుతూ కూర్చుంటే ఆయన తన పని సరిగ్గా చేయలేడు. ఆయన తన పని తాను చేసి మిగతాది ప్రకృతికి వదిలేస్తాడు. శ్రీకృష్ణుడు కూడా అదే చెప్తున్నాడు. కర్మ పని చేయడానికి మాత్రమే నీకు అధికారం ఉంది, ఫలితాల మీద నీకు అధికారం లేదు. మీరు కోపం తగ్గించుకోవాలి అనుకుంటే ఈరోజు శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అది ఒక్కటే మీ పని. ఫలితం దేవుడికి వదిలేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఆందోళన తగ్గుతుంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలం. ఫ్రెండ్స్, చివరగా ఇంకొక చిన్న మాట. మీ ప్రయత్నాన్ని దేవుడికి అర్పించండి. ఇదంతా నేను నా గొప్ప కోసం చేస్తున్నాను అనుకుంటే భయం వేస్తుంది, కష్టం అనిపిస్తుంది. కానీ ఇది ఆ దేవుడి పూజ అనుకుంటే ఆ పని ఎంతో తేలికైపోతుంది.
మీరు మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేస్తుంటే, నేను నా కుటుంబాన్ని పోషించడం ద్వారా ఆ దేవుడి సేవ చేస్తున్నాను అని అనుకోండి. అప్పుడు మీ ఉద్యోగం కూడా ఒక పూజ అవుతుంది. మీరు చేసే పనిని ఆ Krishna కి వదిలేస్తే ఆయనే మిమ్మల్ని నడిపిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు గెలిచాడు, ఎందుకంటే తన రథం తాడుని శ్రీకృష్ణుడి చేతిలో పెట్టాడు కాబట్టి. ఈ సంవత్సరం మీ జీవితం అనే రథాన్ని ఆ శ్రీకృష్ణుడికి ఇవ్వండి. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మనసు చంచలమైనది అని భయపడకండి. చిన్న పిల్లాడిలాగా కొంచెం కొంచెం రోజు ప్రయత్నించండి. ఫలితం గురించి దిగులు పడకుండా మీ పని మీరు చేయండి. ఆ భగవంతుడు మీకు తగిన బలాన్ని ఇస్తాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.